విద్య ఈ వ్యవస్థ యొక్క మెయిన్ మూల కారణము. విద్య ద్వారానే ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు మారు మారుతాయి. సమాజం పట్ల సమాజంలో ఒక ఉన్నతమైన స్థానం ఎదగాలంటే ఒక విద్య మూల కారణం గ్రహించినటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. యూనివర్సిటీలో ఉన్నతమైన ప్రమాణంతో కూడిన విద్యని తయారు చేయాలి. తెలంగాణకి తరమాలకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఒక గుండెకాయ లాంటి యూనివర్సిటీ. తెలంగాణ మనదేశకి నాయకత్వం వహించినటువంటి మేమంతా విద్యార్థి నాయకులుగా ఉన్నటువంటి యూనివర్సిటీలో ఖచ్చితంగా సాంకేతిక విద్యని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. అదేవిధంగా హాస్టల్స్ కట్టాలి. కేసీఆర్ పది సంవత్సరాలు ఈ రా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కనీసము యూనివర్సిటీకి రావడానికి సాహసించినటువంటి ఒక ముఖ్యమంత్రి, దౌర్భాగ్యంగా పనిచేసినటువంటి కేసీఆర్ ఉస్మానియా యూనివర్సిటీని, అదేవిధంగా తెలంగాణలో ఉన్న యూనివర్సిటీ మొత్తం విద్యను మొత్తం నిర్వీర్యం చేసిన మొత్తం కూడా ఎక్కడ కూడా లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి కనీసము ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ఇరవై ముప్పై వేల కోట్లు ఇరవై ముప్పై కనీసం ఇరవై ముప్పై ఇరవై ముప్పై కోట్ల రూపాయలు కేటాయించలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థ ఈ తెలంగాణ ప్రాంతంలో ఏర్పడింది. అందుకని విద్యకి విద్యే ఈ సమాజంలో మూలమైన మార్పులు తీసుకొద్దని చెప్పి గ్రహించినటువంటి ప్రజాప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు బలమైన సంకల్పంతో ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ వర్గాల యొక్క విద్యార్థి యువకులని ఒక సమూలమైనటువంటి మార్పు దిశగా పయనించాలని, వారందరినీ కూడా ఒక ఉన్నతమైన మార్గంలో ఉండాలి. విద్య ఒక్కటే ఈ సమాజం మార్పుకి మూల స్తంభాన్ని గ్రహించినటువంటి ప్రభుత్వం విద్యకి అపారమైనటువంటి అనుభవాన్ని రంగం నుంచి ఈరోజు చాలా పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి
అంటే అన్న ఇక్కడ ఓన్లీ రేవంత్ రెడ్డి గారు రాజకీయ పరంగానే వచ్చారే తప్పించి అసలు విద్యార్థుల ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి పట్టించుకోలేదని చెప్పేసి విద్యార్థులు అక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు దానికి ఏమంటారు?
ఇప్పుడు మనం గత రెండు సంవత్సరాల కాలంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో అరవై ఒక్క వెయ్యి రెండు మూడు వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే డిఎస్సి నోటిఫికేషన్ వేసి ఉపాధ్యాయ భర్తీల్ని పదివేల తొమ్మిది ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ వేసి రిక్రూట్మెంట్ జరిపి పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు కానిస్టేబుల్ ఉద్యోగాలు చేయడం జరిగింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి దాదాపు ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. గ్రూప్ టూ నోటిఫికేషన్ వేసి దానిలో ఉద్యోగాలు భర్తీ చేసి అందరూ కూడా ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా క్రమ పద్ధతిలో ఉద్యోగ నోటిఫికేషన్ అనేవి వేస్తూ వాటిని భర్తీ చేస్తూ నియామక పత్రాలు ఇస్తూ వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. వచ్చిన రెండు సంవత్సరాల కాలం ఎంత జరిగింది, ఇంకా మూడు సంవత్సరాల కాలం మిగిలింది. ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం ఏ విధంగా ముందుకు పోవాలి, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏ విధంగా మనం ఉద్యోగ నోటిఫికేషన్ ప్రకటించాలని ఒక సంకల్పంతో ముందు పడుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మనం గత పది సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వం మనం చాలా చూసాం. మేము ఫామ్ హౌస్ నుంచి వచ్చినటువంటి పేపర్ లీకేజీలో టీ స్టాల్లో, బిస్కెట్ ప్యాకెట్లో, అదేవిధంగా పక్కన రోడ్డు పక్కన పెట్టేటువంటి టిఫిన్ సెంటర్లో ప్రశ్నాపత్రాలని కట్టించినటువంటి సందర్భాలు మనం చూసాం ఈరోజు. అదే సింగరేణి కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ ఎగ్జామ్ మొత్తం కూడా అవినీతి రైతు అవినీతి పూర్తి స్థాయిలో జరిగి ఉద్యోగాలు మొత్తం అమ్ముకోవడం జరిగింది. ఎక్కడ కష్టపడ్డ ఉద్యోగానికి, ఎక్కడ నిరుద్యోగికి ఉపాధ్యాయ ఉపాధ్యాయ వృత్తి కోసం కష్టపడ్డ డిఎస్సి కానీ, కానిస్టేబుల్ ఉద్యోగం కానీ, అదే గ్రూప్ టూ గ్రూప్ వన్ ఎక్కడ కూడా ఒక ట్రాన్స్పరెన్సీకి జరగలేదు. అవినీతి మొత్తం కూడా పెట్టిరిగిపోయి పేపర్ లీకేజీలు అయ్యి ఉద్యోగాలు అమ్ముకున్న సందర్భం మనం చాలా చూసాం. అందుకని ఎక్కడా కూడా ఒక క్రమ పద్ధతితోటి, ఎక్కడా కూడా అవినీతి జరగకుండా, ఎక్కడా కూడా పేపర్ లీకేజీ కాకుండా ఒక క్రమ పద్ధతితోటి ఈరోజు ఎగ్జామ్ జరిపినాం. ఈ మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అదే ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అన్ని కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తుంది. ఆరు గ్యారెంటీలు ఏది ఇచ్చే ఆరు గ్యారెంటీలు ఇచ్చే కార్యక్రమం చేస్తుంది ఈరోజు. అదేవిధంగా సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి వెయ్యి కోట్ల రూపాయలు జీవో ఇవ్వటం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇంత బడ్జెట్ లేమితోటి ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి లేనటువంటి డబ్బులు ఉన్నట్టు కడుపు కట్టుకొని ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి మంత్రులు కానీ, మా మంత్రులు, ముఖ్యమంత్రులు ఎంత చూస్తున్నాం మనంతా, వాళ్ళందరూ సహకరించాల్సిన అవసరం అందరూ ఉంది. కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా అవినీతిమయం చేసి మొత్తం లంచగొండితనంగా తయారైపోయి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు.
అన్న రైట్, ఇక్కడే ఏదైతే మనము మీరు ఒక విద్యార్థి నేతగా కాకుండా ఒక బీసీ బిడ్డగా మీరు చెప్పండి, ఇది ఏదైతే బీసీ రిజర్వేషన్ గురించి తీన్మార్ మల్లన్న చేసిన సంచలన వ్యాఖ్యలు కావచ్చు, లేకపోతే ఆ సినారియో ఓవరాల్ గా అసలు మనం ఎలా చూడొచ్చు, మీరు ఏమైనా తీన్మార్ మల్లన్నకి చెప్పాలనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం వేరు, బీసీల అది వేరు. అదన్నీ బీసీ రిజర్వేషన్ అనేది చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా, అంటే ఒక క్యాస్ట్ సెన్సస్ చేసి కుటుంబ జనగణన చేసి ఆ జనగణనలో ఏ జన ఏ కుల జనాభా ఎంత ఉందని చెప్పని మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం జరిగింది.
రైట్,
దాని తర్వాత అసెంబ్లీలో ఒక చట్టం చేసి ఆ చట్టాన్ని ఆల్ పార్టీల యొక్క ఆమోదంతో గవర్నర్ పంపడం జరిగింది. గవర్నర్ నుంచి అది ఎవరు పోవాలా, కేంద్రంలో బీజేపీ చేసిన పని అది. కానీ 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 కాంగ్రెస్ ఖచ్చితంగా బీసీల నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థలు కానీ, అదేవిధంగా ప్రతి దాంట్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే అన్నామో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే క్రమంలో ఖచ్చితంగా కేంద్ర బీజేపీ మెడల ఉంచుతాం, మెడల నుంచి ఆ రిజర్వేషన్ సాధించుకునే క్రమం మేము ఖచ్చితంగా చేస్తాం.
మరి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రే అంటున్నారు.
ఎవరు అధైర్యపడుతున్న పని లేదు. వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడు చేయలే కదా, అసలు ముందు మీ జనాభా ఎంత మీ జనాభా ఎంత చెప్పడం గ్రేట్ కదా.
Right
అలాంటి సందర్భంలో ఒక జనాభా గణన చేసి నలభై రెండు శాతం చెప్పి ముందుకొచ్చి ఇచ్చే క్రమం చేస్తున్నారు కాబట్టి ఎవరు ఆధారపడద్దు. ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ ఏదైతే నలభై రెండు శాతం ఖచ్చితంగా జరిగింది. అదేవిధంగా విద్యా, ఉద్యోగ, ఉపాధ్యాయ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి వైద్య సంబంధ విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం కట్టుబడింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరూ న్యాయం చేసే విధంగా పరిపాలన ముందుకు పోతుందని, దానికి ఈ తెలంగాణ ప్రాంతంలో విద్యార్థి యువకులు కానీ, దళిత, గిరిజన, బౌద్ధ, ఆదివాసీ అందరూ కూడా సహకరించాలని చెప్పని, ఆశీర్వదించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
okay right, thank you so much. So చూసారు కదా, ఈ విధంగా ఇటు బీసీ రిజర్వేషన్ కి సంబంధించి ఆ ఏదైతే ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము చేపిస్తాము, అది ఖచ్చితంగా జరుగుతుంది, కేవలం ఇది బీజేపీ కుట్ర అని చెప్పేసి అయితే ఆ విద్యార్థి నేత లోకేష్ యాదవ్ గారు తెలియజేయడం. నరేంద్ర తుష్మిత.
Hit T V, Osmania University.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.